Hello all, welcome back to our channel. This is Siri. అందరికీ ముందుగా హ్యాపీ new year. అందరూ ఎలా ఉన్నారు, ఈరోజు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మేము ఈరోజు విలేజ్లో ఉన్నాం అనమాట. ఇక్కడ ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి ఈరోజు వ్లాగు, మేము ఎలా చేస్తాము, ఎక్కడికి వెళ్తాము, అలాగే ఇంట్లో ఏమేం చేసుకుంటాము అని చెప్పేసి ఈరోజు వ్లాగ్ అనమాట. సో అందరికీ ముందుగా అయితే once again happy new year. అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. కానీ మేమైతే సెలబ్రేట్ చేసుకోవట్లేదు, జస్ట్ గుడికి అలా వెళ్ళేసి వచ్చేస్తామన్నమాట. ఇక రీసెంట్గానే కదా మా నాన్నగారు చనిపోయింది. నెక్ అంటే పోయిన సంవత్సరం ఇదే టైంకి మా నాన్న చేత కేక్ కట్ చేయించామన్నమాట. అది చాలా హ్యాపీగా ఉంది. అంటే పోయిన సంవత్సరం ఉండి మేము తనతో కేక్ కట్ చేయించాము. ఆ ఫొటోస్ కూడా చాలా ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం లేరు కదా, ఇంకా చేసేది ఏం లేదు. అందుకని చెప్పి సింపుల్గా పిల్లలకి బట్టలు కూడా తీసుకురాలేదు, ఏం తీసుకురాలేదనమాట. జస్ట్ new year సెలబ్రేట్ అలా చేసుకుందామని గుడికి వెళ్దాం అనుకున్నాను అనమాట. ఇప్పుడే పాలు కూడా కాగబెట్టాను అనమాట. ఇంట్లో పనులు కూడా అన్నీ అయిపోయాయి. గ్యాస్ అంతా ఇలా పూదిచ్చాను. సో విలేజ్ అంటేనే ఇలా ముగ్గులు వేయడం, పసుపు కుంకుమలు పెట్టడం అలా ఉంటుంది కదా, అదే పండగ అనమాట ఇక్కడ. సో పాలైతే కాబెట్టేసాను అనమాట. పిల్లలు కూడా లేచారు. మా అత్త అయితే కింద ముగ్గు వేస్తుందనమాట, మట్టి పూసేసి ఇండ్లంతా క్లీన్ చేసేసాము.
ఇంకా స్నానాలు ఒకటే బాకీ ఉన్నాయన్నమాట. ఇక్కడ అయితే అత్త మట్టి అయితే పూస్తూ ఉంది. పెద్దల కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం కదా, ఏదైనా ఫెస్టివల్ వస్తే మట్టి పూసి ఇలా బొట్లు అయితే పెడతారనమాట. నేను కూడా ఇక్కడ తులసి చెట్టుకి పూజ అంతా చేసుకోవడానికి ఇలా రంగులు వేసి ముగ్గు అయితే వేశానన్నమాట. మా తులసి చెట్టు చూడండి, మేకలైతే తినేసాయంట ఆకులన్నీ. ఇప్పుడిప్పుడే చిగుర్లు అయితే వస్తూ ఉన్నాయి. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. నేను వేసేసరికి ఎండ కూడా వచ్చేసింది అనమాట. చాలా టైం పట్టింది నాకు. ఈ చిన్న ముగ్గు అయినా సరే ముగ్గు వేయడం చాలా కష్టంగా ఉంటుంది కదా. ఇలా చిన్న డిజైన్ అయితే వేశాను. అసలు ఇష్టం లేదు ఏం చేయడానికి, కానీ పండగ కదా, ఇలా ముగ్గులన్నా వేసుకోవాలి అని చెప్పి ఇలా అయితే వేసుకున్నాను అనమాట.
చిన్నప్పుడే బాగుండేది కదా.
నైటే ముగ్గులు వేసుకోవడం, రంగులు వేసుకోవడం, అందరూ కూర్చోవడం, మాట్లాడుకోవడం చాలా బాగుంటుంది కదా. new year అంటే అదొక ఇదన్నమాట. కానీ ఇప్పుడు అది ఏం లేదు. కానీ మా రంగులన్నీ అయిపోయాయి. ఇక్కడ చూడండి, మా పిల్లలైతే new year రోజు సైకిల్ దొక్కుతూ దాన్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పక్కనే మా తోడుకోళ్ళు ఇంకో ముగ్గేసిందనమాట. తను నెమలతో వేసింది, హ్యాపీ new year అని రాసి నెమళ్ళు అయితే వేసిందనమాట. చాలా బాగా వేసింది తను కూడా, న్యూ మ్యారీడ్.
ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు నాష్టా పనికైతే వచ్చామన్నమాట. నైట్ గోరింటా పెట్టుకున్నాను చూడండి, ఎంత బాగా పండింది అసలు.
ఈ చేతికి కూడా పెట్టుకున్నాను. ఇది మా బావ పెట్టాడు, హార్ట్ సింబల్ అంట. మనకి రూపురేఖలే లేవు. ఇక్కడ ఇడ్లీ పెట్టడానికి అయితే పిండి చూడండి ఎంత బాగా ఒదిగొచ్చిందో. ఇడ్లీ అయితే పెడుతున్నాను, చట్నీ కూడా చేసేయాలి ఇంకా.
నేను ఇడ్లీ పెడుతూ ఉండగా ఇలా సౌండ్స్ అయితే వచ్చాయన్నమాట. అప్పుడు అమ్మవారి కోసం భిక్షాటం చేస్తూ ఉన్నారు. ఇలా ఆటో వేసుకుని అమ్మవారి ఫోటో అయితే పెట్టుకున్నారు. మనీ అయితే ఇచ్చేసాం మేము కూడా. అందరి దగ్గర తీసుకొని అది అమ్మవారికి అయితే ఇస్తారంట. ఇంకా నేనైతే తొమ్మిదిన్నర అయిపోయింది అప్పటికి. ఇంక అప్పుడు వచ్చి కాఫీ అయితే తాగుతున్నాను అనమాట. ఏదైనా పండగ వచ్చినప్పుడు ఆడవాళ్ళకి ఇంకాస్త పనులు ఉంటాయి కదా, నేను కూడా అంతే పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఈ టైంలో ఇలా కాఫీ అయితే తాగుతూ ఉన్నానన్నమాట. ఇలా చాలామంది ఉంటారు. పనులన్నీ అయ్యేసరికి మనకి చాలా టైం అయితే పడుతుంది. పిల్లలకి పాలు కూడా బాగా ఇచ్చేసాడు. ఇక్కడ నేనైతే కాఫీ తాగుతూ ఉన్నానన్నమాట. ఇక్కడ చట్నీకి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చట్నీ అయితే పల్లీల చట్నీ చేస్తున్నాను అనమాట. ఈ పల్లీల చట్నీ చాలా బాగుంటుంది కొబ్బరి వేసి చేసుకుంటే. నేనైతే పల్లీల చట్నీ కోసం ఇక్కడ మిక్సీ అయితే పట్టేశాను. చట్నీ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇడ్లీలోకి ఈరోజు
ఈరోజు కారం అయితే చేయలేదనమాట, ఓన్లీ చట్నీ ఇలా తాలింపు అయితే వేసేస్తున్నాను. సింపుల్గా ఉంటుంది, టైం ఎక్కువైపోయింది అని చెప్పేసి చట్నీ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా తాలింపు కూడా పెట్టేశాను అనమాట. పిల్లలైతే ఇక్కడ బ్రష్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను చట్నీ కోసం అంతా ప్రిపరేషన్ అయితే అయిపోయిందనమాట. సో మీకేది ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ చట్నీ అయిపోయింది, అలాగే ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇంకా పిల్లలకి ఇప్పుడు స్నానాలు చేపియాలి. స్నానాని కోసం పిల్లలకి బట్టలు అయితే తీ తీసేసి పెట్టాను అనమాట. ఇంకా నా శారీ కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. new year కదా, శారీ కట్టుకుందాము అనుకుని.
ఇక్కడ పిల్లలైతే మా అత్తని ఆట పట్టిస్తూ
ఇక్కడ మా ఉన్నారు, నాకు తలస్నానం వద్దు అని చెప్పి
ఉందా నాన్న ఇడ్లీ బాగుందా?
నేను కూడా స్నానం చేసేసి ఇంకా దేవుడికైతే ఇలా పటాలకు పువ్వులు అయితే పెడుతూ ఉన్నాను. మా ఇంట్లో పటాలు చాలా ఉంటాయన్నమాట, చాలా వాటికి తీసేసాము. ఇంక ఇప్పటికి ఇలా సింపుల్గా అయితే ఉన్నాయన్నమాట. అన్నిటికీ చామంతి పువ్వులతో డెకరేషన్ అయితే చేశారనమాట సింపుల్గా. నేను పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. బావ అంతలోకి స్నానం చేసి వచ్చాడనమాట. దీపారాజన అయితే నేను వెలిగించాను, పూజ అయితే తనే చేస్తాడు. ఇక్కడ మాకు ఇలవేల్పు లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట, అందుకని ఎక్కువ స్వామి ఫోటోలే ఉంటాయి. మా ఇంట్లో పూజలు బాగా చేస్తారు మా అత్త వాళ్ళు. ఇక్కడ మా బావ అయితే స్నానం చేసి వచ్చేసాడనమాట. ఇంకా తనే టెంకాయ కొడుతూ ఉన్నాడు. బయటకు వెళ్ళాలి అనుకున్నామన్నమాట. సిద్ధేశ్వరం మాకు నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది దగ్గరలోనే సిద్ధేశ్వరం, చాలా బాగుంటుంది అనమాట. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అలాగే బయట కూడా తులసి మాతకి ఇలా పువ్వులు పెట్టేసి దీపారాజన అయితే చేసుకున్నామన్నమాట. ఇంక ఇంటి నుంచి బయలుదేరిపోయాము సిద్ధేశ్వరం వెళ్ళడానికి, బైక్లోనే వెళ్తున్నాము. మా రోడ్లు అనేది బాగా వేసారనమాట. డబల్ రోడ్లు అనేవి పడిపోయాయి మా ఊరికి, అప్పటికంటే ఇప్పుడు చాలా బాగున్నాయి. ఇది ఎంట్రన్స్ అనమాట, ముఖద్వారం ఇప్పుడే కొత్తగా కట్టారు, చాలా బాగుంది ఇదైతే. నేను కూడా ఫస్ట్ టైమే చూసానమాట. రోడ్లు చూడండి ఎంత బాగున్నాయో.
దారిలో వస్తూ ఉంటే వర్షాకాలం కదా, వర్షానికి పైనుంచి వస్తూ ఉన్నాయన్నమాట వాటర్ అయితే. స్వల స్వచ్ఛమైన వాటర్ ఇవి, తాగడానికి కూడా చాలా బాగుంటాయి. కొండల నుంచి వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ వాటర్ అంతా వెళ్ళి ఇంకో చెరువులో కలుస్తాయంట. వాటర్ చాలా బాగున్నాయి, చాలా బాగా పడ్డాయంట ఇక్కడ.
ఈసారి వర్షాలనేవి అసలు.
అందుకని వాటర్ అనేది చాలా వస్తూ ఉన్నాయి. ఇక్కడ మా బావ అయితే చెప్తూ ఉన్నాడు, ఈ వాటర్ అంతా వెళ్ళి ఇంకో చెరువులో కలుస్తాయి అని చెప్పేసి. ఎవరైనా విజిట్ చేయకపోతే తప్పనిసరిగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ టైంలోనే సిద్ధేశ్వరం అనేది చాలా బాగుంటుంది. రోడ్డు అయితే కొంచెం ఇబ్బందిగానే ఉందన్నమాట, వర్షానికి కొంచెం గతుకులు గతుకులుగా అలా ఉంది. మిడిల్ మిడిల్లో బాగానే ఉందన్నమాట. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అలా తీసుకొని ఇంకా సిద్ధేశ్వరం అయితే బయలుదేరుతూ ఉన్నాము. దారిలో మాత్రం చాలా దిక్కల వాటరే కనిపిస్తున్నాయి అన్నమాట. ఎక్కడ చూసినా మా పిల్లలు అయితే వాటిలోకి వెళ్ళి మునుగుదాము అంటూ ఉన్నారు. మా పిల్లలకి వాటర్ అంటే పిచ్చి అనమాట.
new year కావడంతో ఇక్కడ దర్గా
ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాము. దగ్గరికి కూడా వచ్చారనమాట. అంతా అడవి అనమాట ఇక్కడ. ఈ అడవిలో దర్గా కూడా ఉంది. ముస్లిమ్స్ అయితే అక్కడికి వచ్చి ఇంకా సిద్ధేశ్వరానికి కూడా వచ్చారనమాట చాలామంది. ఇక్కడ వాళ్ళు శివరాత్రికి చాలా బాగా చేస్తారు సిద్ధేశ్వరంలో కళ్యాణం. కానీ అక్కడ ఒక నమ్మకం కూడా ఉంది, ఒక రూపాయి తీసుకొచ్చుకొని ఆ స్వామి మనము వ్యాపారంలో కానీ ఇంట్లో బీరువాలో కానీ పెట్టుకుంటే అవి నెక్స్ట్ ఇయర్ అంటే ముందు సంవత్సరం తెచ్చుకుంటే ఆ తర్వాత వచ్చే సంవత్సరానికి ఒక రూపాయికి వంద రూపాయలు ఎక్స్ట్రా వేసి దేవుడికైతే చెల్లించాల్సి ఉంటుందన్నమాట. వాతావరణం అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. మేమైతే లోపలికైతే వచ్చేసామన్నమాట. ఇదంతా గుడి ప్రాంగణం చూడండి, అంత ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అన్ని చెట్లు, మీ ప్రశాంతమైన వాతావరణం అనమాట. మేమైతే టెంకాయ అన్నీ ఇంటి దగ్గర నుంచి తీసేసుకున్నాము. కోతులు చూడండి పిచ్చ పిచ్చగా ఉన్నాయి ఇక్కడ. మీరు ఏమన్నా పట్టుకుని ఉన్నారు అంటే కోతులు అయితే లాక్కెళ్ళిపోతాయి అనమాట.
new year కావడంతో జనాలైతే బాగానే వచ్చారనమాట.
మాట బాగుంది గుడి ప్రాంగణం ఇదంతా. లోపలికైతే వెళ్ళాలి ఇంకా మనము. ఫస్ట్ అయితే మీకు కోనేరు చూపిస్తాను. ఈ కోనేరు అయితే ఎప్పుడూ ఎండిపోదనమాట. నంది నోట్లో నుంచి వాటర్ అనేది వస్తూ ఉంటాయి. దీనికి కూడా కథ ఉందన్నమాట.
చాలా రోజుల క్రితం
ఆ ప్రాంతంలో వాటర్ లేక కరువు అనేది వచ్చిందనమాట. ఇక్కడ వాటర్ రావడాన్ని గ్రామస్తులు చూసి పైకెళ్ళి గమనించారంట, వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి. ఒక గుంతలో నుంచి వాటర్ అయితే వస్తుందన్నమాట. అది తవ్వితే ఇంకా వస్తాయని చెప్పి తవ్వారంట. అది తవ్వడంతో ఉన్న నీళ్ళు పోయాయి. అక్కడ వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకొని అవన్నీ అక్కడే వేసేసి దేవుడి వేసి పూడ్చిపెట్టి ఆ తర్వాత దేవుడికి నమస్కారం అయితే చేసుకున్నారు. అప్పుడు వాటర్ అనేది తిరిగి వచ్చాయంట. కథ అయితే అది. సో మనం గుడి లోపలికైతే వెళ్దాము. చూశారు కదా ఘటిక సిద్ధేశ్వరం అని చెప్పేసి ఇక్కడ స్వామి స్వయంభూ వెలిసాడనమాట. చాలా బాగుంటుంది చూడండి. మేము లోపలికైతే వచ్చాక ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. అక్కడ శివుడి లింగం అనేది చాలా చిన్నగా ఉంటుందన్నమాట. పూజలు అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ చూడండి లింగం అయితే ఇది మనకి ప్రత్యక్షంగా వెలిసిన దేవుడైతే ఇదనమాట. ఇక్కడ మేము పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత కిందకైతే వచ్చి ఇంకో సైడ్ అమ్మవారు ఉంటారనమాట. అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము.
ఇక్కడ మాకు తెలిసిన స్వామి ఉన్నాడనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ పూజ తనతోనే చేయించుకుంటాము. ఇక్కడ అమ్మవారికి డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. అంతా గాజులతో చేశారనమాట. చూపిస్తున్నాను కదా ఎంత బాగా చేశారో. వాళ్ళు ఎంత శ్రమ పడితే అంత అవుట్పుట్ వస్తుంది. చూడండి అమ్మవారికి ఎంత మంచిగా అలంకరణ పువ్వులతో ఎంత బాగా చేశారో. డైలీ మాకు ఫొటోస్ అనేది వస్తూ ఉంటాయన్నమాట. మేము గ్రూప్లో కూడా ఉన్నాము. మాకు దగ్గరే కాబట్టి ఈ స్వామి కానీ ఆ పంతులు కానీ అందరూ మాకు తెలుసు. ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళి అమ్మవారిని అయితే పాదాలు పట్టుకుని ఇక్కడ దండం అయితే పెట్టుకుంటూ ఉన్నానన్నమాట. పువ్వులైతే డెకరేషన్ చాలా బాగుంది. అమ్మవారైతే ప్రత్యక్షంగా కూర్చున్నట్టే అనిపించింది అనమాట.
ఈ పువ్వులు ఎవరో బెంగళూరు నుంచి
వచ్చి పువ్వులైతే ఇచ్చి అమ్మవారికి అభిషేకం అయితే చేయించి ఉదయాన్నే అయితే వెళ్ళిపోయారంట. అందుకే పువ్వులు చూడండి ఎంత బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అమ్మవారికి. ఇక్కడైతే ఇంకా పూజ చేయించుకొని మేము పక్కనే ఉన్న స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఇంకో స్పెషల్ అనేది ఉందన్నమాట. కాసినాయన. ఈ కాసినాయన అనుగ్రహం అనేది మా ఆయన కూడా చూసారంట.
ఈ కాశీనాయన స్వామిని
ఆయన మనిషి అవతారమే. చాలా రోజుల క్రితం ఈ స్వామి అయితే ఇక్కడ పల్లెల్లోనే తిరుగుతూ ఉన్నారు. దేవుడి అనుగ్రహం వచ్చి ఆ స్వామి అయితే ఇలా దేవుడిగా అయితే మారారనమాట. స్వామి చాలా మందికి తెలుసు. ఆయన చేతి గుండా ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళు ఈ రోజుల్లో కోట్లకి సంపాదించుకొని ఉన్నారనమాట.
కూర్చోలేదు కదా మనం అసలు.
ఈయన అనుగ్రహం అనేది చాలా అవసరం అనమాట. ఇక్కడ రాగానే గజస్తంభం దగ్గర కోత అయితే కొబ్బరి చిప్ప తీసుకొని తింటూ ఉంది ఎంతో చక్కగా. ఈ స్వామి దగ్గర అయితే కాసినాయన ఎక్కడున్నా సరే నిత్య అన్నదానం అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది.
ఈ కాశీనాయన స్వామి దగ్గరికి ఎవరైనా మన స
సబ్స్క్రైబర్స్ వెళ్ళారు అంటే ప్రసాదం ఖచ్చితంగా తినండి. ఒకసారి ఒక అతను ఇక్కడ వచ్చారనమాట. అక్కడ వంటలు బాగాలేవు, అది బాగాలేదని తినలేదంట. తనకేదో జరిగింది అని చెప్పి ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ మీరు మాత్రం మిస్ అవ్వకండి, కాశీనాయన స్వామి ప్రసాదం ఖచ్చితంగా తినాలి. ఆయన అనుగ్రహం ఉంటేనే ఏదైనా కానీ. ఇక్కడ పులిహోర, అలాగే పులావు, దాంట్లోకి ఆలు కుర్మా అయితే చేశారనమాట. అలాగే సాంబారు, చట్నీ, మజ్జిగ చాలా చేశారు. వంటలు అయితే new year సందర్భంగా చాలా ప్రశాంతంగా ఉండింది. మాకు ఆ దేవుడే పిలిచాడు, మమ్మల్ని గుడికి రప్పించుకున్నాడు అనిపించింది అనమాట. ఇంట్లో ఉంటే ఒకటే బాధగా ఉండింది. స్వామి గుడికి వెళ్ళి అలా స్వామి దర్శనం చేసుకుని మేము ప్రసాదం అయితే స్వీకరించామన్నమాట. చాలా బాగా జరిగింది దర్శనం అంతా. ఇంకా అక్కడి నుంచి మేము కైలాస కోన అవన్నీ ముందుకైతే వెళ్ళి చూద్దాం అనుకున్నాము.
నేను
ఇప్పుడు చూడలేదనమాట. బావ వెళ్దాము అంటే పైకైతే వెళ్తూ ఉన్నాము. మీకు కనిపిస్తుంది కదా ఇదంతా వాతావరణము. మేము ముందుకైతే వచ్చామన్నమాట. స్వామి టెంపుల్ నుంచి ముందుకైతే వచ్చాము. అక్కడ లిస్ట్లో చూపించాను కదా అవన్నీ. పైకి వెళ్తే గుళ్ళన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే కొంచెం పైకైతే వెళ్తూ ఉన్నాము కైలాస కోన దగ్గరికి. అక్కడ అమ్మవారి దర్శనం కూడా జరుగుతుందనమాట. పూజలు అనేది చాలా బాగా చేశారు. అంతా రాళ్ళు ఉంటాయి, కానీ ఇప్పుడు కొన్ని మెట్లు అయితే కట్టారనమాట. పైకి వెళ్తూ ఉన్నాము. మా పిల్లలైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు పైన ఏముంది అని చెప్పేసి. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి, అలాగే శ్రీ కాళహస్తి అమ్మవారిది అయితే ఉందన్నమాట. విశ్వనాథుని అమ్మవారిది, అలాగే శివుడి యొక్క గుడి అయితే ఉన్నాయన్నమాట. అలాగే ఇష్టకామేశ్వరి అమ్మవారు, అలాగే పైన దుర్గాదేవి అన్నీ ఉన్నాయి. హనుమాన్ టెంపుల్ చాలా ఉన్నాయన్నమాట. ఓపికగా తిరగాలి. ఈ చెట్టు ఏంటో తెలుసా? ఎర్రచందనం అనమాట. నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నాను అనమాట. మా బావ చెప్పాడు ఇక్కడ ఎర్రచందనము, అలాగే ఉసిరి చందనం, ఇంకా చాలా వెరైటీ ఆఫ్ చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా పైకి వెళ్తూ ఉంటే గస అయితే వస్తూ ఉంది. ఇంకా ఎద్దు వెళ్దాము అంటే ఇంకొంచెం వెళ్దాం రా అని చెప్పి బావ అయితే తీసుకెళ్ళాడు. పైన హనుమాన్ టెంపుల్ అనమాట కనిపిస్తుంది కదా. గుడి అయితే మూసేసి ఉన్నారు. అంటే కోతులు ఎక్కువ ఉంటాయి కదా, స్వామి దగ్గర గంధా చేస్తాయని చెప్పేసి మూసేసి ఉన్నాయన్నమాట. ఇక్కడ అమ్మవారికి ఏదైతే మేము వచ్చామో దుర్గాదేవి అమ్మవారు అనమాట, ఇష్టకామేశ్వరి అమ్మవారిది గుడి అనమాట. మేము పైకైతే వచ్చేసాము. చాలా బాగుంది ప్రశాంతంగా. సో గుడి అయితే ఇదనమాట అనమాట.
అంతా అడవి, దట్టమైన అడవి.
పైన మాత్రం అమ్మవారి టెంపుల్లో అలా ఉన్నాయి. అన్నీ కొండలనమాట. ఎక్కడ చూసినా కోతులు అయితే ఉన్నాయి చాలా ఎక్కువ. ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. మన చేతిలోనే, నేనైతే ఒక అరటిపండు చేతిలోనే ఉంచుకున్నాను అనమాట. నా చెయ్యి పట్టుకొని కోతి అయితే తీసుకెళ్ళిపోయింది. నాకైతే చాలా భయం వేసింది అనమాట. ఇంకా కానీ ధైర్యం అయితే వచ్చింది కోతి ఇలా పైకి వచ్చినప్పుడు. ఇంకా మేమైతే ఇక్కడ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము, ఇంటికైతే బయలుదేరుతున్నాము.
అవి చూడు.
సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.